తిరుపతిని, తిరుపతి లడ్డూను, తిరుపతి ప్రతిష్టను కూడా తన రాజకీయ క్రీడా వేదికలకి తీసుకొచ్చి ఆటలాడి రాజకీయ ప్రయోజనం, ఆర్థిక ప్రయోజనం, మరికొన్ని డైవర్షన్ పాలిటిక్స్ సాధిద్దామనుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి గొంతులో పచ్చెలకాయ పడ్డట్టు తాను ఎవరి మీద అయినా వ్యూహాలు పన్నుదామని చెప్పి అనుకున్నారో దాన్ని అసలు వ్యూహం అని పేరు కూడా పెట్టకూడదండి బాబు. అదే ఉచ్చులో పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు కూరుకుపోయారు, పూర్తిగా కూరుకుపోయారు. నానా తంటాలు పడుతున్నారు. ఈ ఓ మాట లోకేష్ ఓ మాట, చంద్రబాబు మాట, ఈ రోజు మాట, రేపు మాట, పవన్ కళ్యాణ్ పొద్దున మాట, ఆ మధ్యలో లంచ్కి 2 మాటలు, సాయంత్రం డిన్నర్ అయ్యేసరికి 4 మాటలు, రకరకాలుగా మొత్తం వీళ్ళు కూరుకుపోయారు. అందులో అయితే నో డౌట్ అందరూ కూడా చిచి చిచి అంటున్నారు. ఈ క్రమంలో వైసీపీ వాళ్ళు అసలు మామూలుగా రియాక్ట్ అవ్వలేదు. హైకోర్టుల కేసులు, సుప్రీంకోర్టుల కేసులు, ప్రధానికి లేఖలు, అండ్ టీటీడీ మొన్నటి వరకు తాజా మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు మరో 4 అడుగులు ముందుకేసి నిన్న వెళ్ళి తిరుమలకు పంచభూతాల సాక్షిగా ఆయన ప్రమాణం చేశారు. అఖండ జ్యోతిని పట్టుకొని ఇట్లా చేయి పట్టుకొని ఎంపీ గురుమూర్తి గారితో కలిసి పట్టుకొని ఆయన ప్రమాణం చేశారు. ఎలాంటి తప్పు, ఎలాంటి పొరపాటు జరగలేదు, చెయ్యలేదు, జరగలేదు అని. ఇంకా చంద్రబాబు మీద, లోకేష్ మీద, వీళ్ళ మీద మరింత ఒత్తిడి వచ్చింది. తప్పు జరిగిందని మీరు అంటూ ఉంటే వెళ్ళి ప్రమాణం చేయండి, మీవి రాజకీయ ఆరోపణలు కాదు, కుట్ర కోణం లేదు అంటే మీరు వెళ్ళి ప్రమాణం చేయండి, వాళ్ళు చేశారు కదా, వెళ్ళి ప్రమాణం చేయండి అని చెప్పి వాళ్ళ మీద ఫుల్ ఒత్తిడి వస్తుంది. భూమన కరుణాకర్ రెడ్డి గారు నిజంగానే చాలా సీరియస్ నిర్ణయం, దమ్మున నిర్ణయమే. ఎందుకంటే తప్పు చేయనప్పుడు ఎందుకు భయపడాలండి బాబు? తప్పు చేయనప్పుడు ఎందుకు భయపడాలి? అన్ని కోట్ల మంది నమ్మకంతో ముడిపడి ఉన్నటువంటి విషయంలో భూమన కరుణాకర్ రెడ్డి గారు లేకుంటే అటువంటి బాధ్యతాయుతమైనటువంటి పదవుల్లో ఉన్న వాళ్ళు, అటువంటి వాళ్ళకంత కాసేపు పక్కన పెట్టండి. కనీసం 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 మినిమం ఇంగితం ఉన్నోళ్ళు కూడా అటువంటి ఆలోచన కూడా ఎవరు చేయరు. ఎందుకు చేస్తారండి? ఎందుకు చేస్తారు? అందుకే ధైర్యంగా ఆయన ప్రమాణం చేశారు. మరి భూమన కరుణాకర్ రెడ్డి గారు ప్రమాణం చేయడం, చంద్రబాబు గారి మీద మరింత ఒత్తిడి రావడం, అమ్మా భూమనకి ఎంత ధైర్యం! అసలే వాళ్ళ స్క్రిప్ట్ వర్కౌట్ కాకుండా నానా కష్టాలు పడుతూ ఉంటే ఈయన దాన్ని మరో ఎత్తు ముందుకు తీసుకెళ్లారు. సో చంద్రబాబు సర్కార్ ఆయన మీద కేసు పెట్టారు. వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో భూమన కరుణాకర్ రెడ్డి గారి మీద కేసు నమోదైంది. ఎందుకంట అంటే ఆయన అక్కడ ప్రమాణం చేయడం ద్వారా భక్తులకేమో ఇబ్బంది కలిగిందట. Most probably based on that అనుకుంటున్నా, అందుకని చెప్పి కేసు పెట్టారట. కొన్ని కొన్ని మనకి చాలా చిత్ర విచిత్రంగా ఉంటాయిలేండి. భూమన కరుణాకర్ రెడ్డి గారు తిరుమలకి వెళ్ళి ఎలాంటి పొలిటికల్ కామెంట్స్ చేయకూడదని చెప్పి నోటీసులు ఇచ్చారు. ఆయన ఏమీ చేయలేదు. కానీ తిరుమల శ్రీవారితోటి, తిరుమల లడ్డుతోటి ఎంత రాజకీయ కుట్ర అయినా చేయించట. మరి అటువంటి వాళ్ళ మీద కేసులు పెట్టరా? పెట్టరా?
అట్లేం పెట్టరా? ఇప్పుడేమో ఆయన ప్రమాణం చేయడం ద్వారా భక్తులకు ఇబ్బంది కలిగిందట, వన్ టౌన్ పిఎస్లో కేసు పెట్టారట. సరే, ఏదో ఒకటిలేండి, మొత్తం మీద అయితే అందులో కూరుకుపోయి ఇరుక్కుపోయి నానా కష్టాలు పడుతూ ఉన్నారు. సో అందుకని చెప్పి ప్రతిదీ వాళ్ళకి డిస్టర్బెన్స్గానే అనిపిస్తూ ఉంటుంది. అటువంటిప్పుడు ఇట్లా కేసులు పెడతారు, నోటీసులు ఇస్తారు, దాని నుంచి బయటపడే మార్గమే తెలియట్లే వాళ్ళు. మరి ఇంకా ఎలాంటి స్క్రిప్ట్ నెక్స్ట్ వాళ్ళ స్క్రిప్ట్ రైటర్లు రెడీ చేస్తున్నారు బయటపడేకి చూడాలి మరి.